అందరికీ వందనాలు. ఈరోజు దేవుని మహాకృపను బట్టి మీ అందరి ప్రార్థన ద్వారా శివరాంపేట చర్చి స్లాబ్ పోపిస్తున్నాము. మీరు చూస్తుంది చర్చి, సెంటరింగ్ అంతా పెట్టున్నారు. ఈరోజు స్లాబ్ పోయడానికి అందరు రెడీగా ఉన్నారు చూడండి. ఇప్పుడే స్టార్ట్ అయ్యింది, ప్రేయర్ చేసాము. ఇదంతా మనకి ఎగస్ట్రా ఖాళీ ప్లేసు, ఓపెన్ ప్లేస్ ఇక్కడ దాకా ఉంది మనకు. మామ దా పోదాం అటు. మొత్తం కొనేసాము అది. పక్కన కూడా ఇస్తే దేవుడి చిత్తం కొనేద్దాం అది కూడా. చూడండి మందిరం. చిన్నగా రా రాజు. రాజన్న పైన ఉన్నాడు. ఇది ఎంట్రింగ్ రోడ్డు ఇది. కృప రాజు ఇద్దరు అన్నదమ్ములు పైన ఉన్నారు. మా అన్నయ్య సుకుమార్ అన్న, thank you అన్న. అన్న ద్వారా దేవుడు ఇక్కడ మందిరాన్ని దగ్గరుండి అన్నయ్య కట్టిస్తా ఉన్నాడు. ఇది మన మందిరం. ఓకే, అందరూ ప్రార్థన చేయండి. God bless you.